లేక పుట్టిన బాబు ఎంత అన్యాయం చేసిపోయాడండి. అయ్యయ్యో, ఒరే బాబు, నాయనా తండ్రి,
ఊరుకో అక్క, ఊరుకో.
ఏం జరిగింది?
అయ్యయ్యో, ఏమండి ఏమండి, అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో,
ఏమిటి ఏమిటి ఏం ఏం జరిగింది? ఏంటి ఏమిటి ఏమిటి?
ఊరుకో అక్క.
ఏ నాగరాజు, ఏం జరిగింది
ఎలా ఊరుకోనరా? అయ్యయ్యో అయ్యో
బావా, నాకు చెప్పడానికి నోరు రావడం లేదు.
చెప్పరా చంపగా.
నాయుడు గారు అస్థికలు తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరామా? దారిలో అన్ని పుణ్యనదుల్లోనూ అస్థికలు కలుపుకుంటూ చివరికి కాశీ చేరుకున్నాం. కాశీలో గంగానది ఒడ్డున మన సూరిబాబుని నిలబెట్టి అక్కయ్య నేను గంగానదిలోకి దిగాం. వేదయుక్తంగా నాయుడు గారు అబ్బాయి చేత అస్థికలు కల్పించేశాం. బయటకు వచ్చి ఒడ్డును చూస్తే సూరిబాబు కనిపించలేదు.
సూరిబాబు, పెద్ద చదువులు చదివి పెద్దవాడు అయి మమ్మల్ని ఉద్ధరిస్తావు అనుకున్నాను రా. నువ్వు అర్ధంతరంగా వెళ్ళిపోయి మమ్మల్ని అన్యాయంగా విడిచిపెట్టేసావు.
ఏమండి ఏమండి, అయ్యయ్యో అయ్యో, మన బాబు బతికే ఉన్నాడండి. అయ్యయ్యో అయ్యయ్యో నాయనా నా తండ్రి, అయ్యో
ఏంటి, మన బాబు బతుకున్నాడా?
బతికే ఉన్నాడండి.
అవును బావా, నువ్వేమీ వర్రి అవ్వకు. మన సూరిబాబు కాశీలో విశ్వేశ్వర కాన్వెంట్ లో శేఖరబాబు పేరు మీద చక్కగా చదువుకుంటున్నాడు. ఇక నాయుడు గారు అబ్బాయి శేఖరబాబు శ్రీశైలం అడవుల్లో పాడుపడ్డ నూతిలో పడిపోయి కొండెక్కిపోయాడు.
నిన్ను మొదటిసారి బంగ్లాలో చూసినప్పుడే అనుకున్నాను రా, అంత పని చేసావు. నాయుడు గారు ఉప్పు పులుసు తిని ఇంత దారుణం చేస్తావా?
ఆవేశపడకు బావా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఆవేశపడిపోయినంత మాత్రాన చచ్చిపోయిన ఆ నాయుడు గారు అబ్బాయి ఆ నూతిలోంచి తిరిగి బ్రతికి రాడు. కానీ బతికున్న సూరిబాబు అనాథ అయిపోకుండా అడుక్కు తినకుండా ఉండాలి అంటే ఈ రహస్యాన్ని నీ మనసులోనే పెట్టుకోవాలి. లేదంటావా నీ భార్య జైలుకి పోతుంది, నువ్వు జైలుకి పోతావు, నేను జైలుకి పోతాను. ఒక జైలేం కర్మ, వేస్తే ఉరి శిక్ష కూడా వేస్తారు. అంచేత జాగ్రత్తగా ఈ రహస్యాన్ని మనసులో దాచుకో. లేదు ఇంత భయంకరమైన రహస్యాన్ని మనసులో దాచుకోలేను, తట్టుకోలేనంటావా? ఇదిగో బ్రహ్మాండమైన ఔషధం, దీన్ని వాడు వాడు వాడు.
ఏమిటి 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 బాబు? ఏమండి ఏమండి, అయ్యయ్యో నెమ్మది నాయనా, నెమ్మది నెమ్మది బాబు. అయ్యో ఏమిటి ఏమండి, ఏం జరిగింది బాబు, ఏం జరిగింది?
జంక్షన్ దగ్గర ఒళ్ళు తెలియకుండా పడిపోతే తీసుకొచ్చామండి.
అయినా పొద్దున్నే ఇంత తప్ప తాగటం పడిపోవటం ఏంటండి మరీను?
పీకు ఎండిపోతున్నట్టుంది, కాస్త మజ్జిగ మంచినీళ్ళు పట్టండి అమ్మా.
అలాగే.
ఇప్పుడు తలగొట్టుకోపోతే తాగే ముందు తెలియదు. చిచ్చి, తాగుమూతు బతుకు ఒక బతుకేనా?
ఇదేమిటండి విడ్డూరంగా ఉందే?
ఇదేమిటండి ఇంకా పట్టిస్తున్నారు?
నా నరాల్లో కరెంట్ లేక బుర్రలో బల్బు వెలగలేదురా. ఇప్పుడు నా నరాల్లో కరెంటు పాస్ అయింది, బుర్రలో బల్బు వెలిగిందిరా. రేయ్ ఏమన్నారా? నేను తాగి పడి ఉన్నానా? రేయ్ తాగగా పడి ఉన్నానురా నేను. నేను రా తాగబోతునే, నేను రా తాగబోతునే, మీరా తాగబోతులు. రేయ్
ఏమండి
ఏంటి
రోడ్డు మీద పడున్న వాడిని అయ్యో పాపం తీసుకొచ్చి ఇంట్లో పడేస్తే వాళ్ళ మీద గుర్తారండి.
నువ్వు నోరు మూసుకో. రేయ్ మీరు నన్ను మళ్ళీ తాగుబోతులు అన్నారంటే మిమ్మల్ని బ్రాంచ్లో ఉతికి విస్కీలో కడిగి సారాలో జాడించి రమ్ములో ఊరబెడతాను. జాగ్రత్త జాగ్రత్త.
ఏమైంది అక్క? ఏం జరిగింది?
ఏముంది, ఈయన తాగితేనే నిలబడతాడు, తాకపోతే పడిపోతాడని వాళ్ళకి తెలియక ఈయన తాగే పడిపోయాడు అనుకుని తాగుమోతూ అన్నారట. అది వచ్చిన గొడవ.
ఆ మాత్రానికి అంతరార్థంతం ఎందుకు? తాగుబోతుం తాగుబోతనక ధర్మరాజు అంటారా?
రేయ్ బావమరిది, నేను తాగుబోతున్నా, నేను తాగుబోతున్నా. నన్ను తాగుబోతుని చేసింది నువ్వు, నన్ను చవటం చేసి నా ఉద్యోగం కాజేసింది నువ్వు, నాయుడు గారికి ద్రోహం చేసింది నువ్వు, నాయుడు గారి కొడుక్కి అన్యాయం చేసి ద్రోహం చేసింది నువ్వు నువ్వు నువ్వు.
ఆగు! పైసా ఆస్తి లేని నీ కొడుకు సూరిగాడిని కుబేరుణ్ణి చేసింది నేను, వాణ్ణి అమెరికాలో చదివిస్తున్నది కూడా నేనే.
అమెరికాలో చదవాల్సింది మా నాయుడు గారు అబ్బాయిరా. ఆ బాబే బతుకుంటే.
అమ్మా గౌరీ, బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా గౌరీ, నాటకాలు బాగా జరిగా?
లేదు గంగయ్య, ఊళ్ళల్లో జనానికి పౌరాణిక నాటకాల మీద మోజు తగ్గిపోయింది.
ఏ
అందరూ రికార్డ్ డాన్సుల మీద, సాంఘిక నాటకాల మీద మోజు పెంచుకున్నారు. ఏం చేస్తాం?
రే గంగయ్య, అందుకే ఈసారి మన నాటకాల పద్ధతి అంతా మార్చి పారేశాను.
ఏం గురు? అలాగే.
ఏం చేస్తాంరా, కాలంతో పాటు మనం మారాలిగా. పదండి పదండి.
అంతే మరి.
మయూరి, చక్కెర తక్కువైంది, కాస్త కలుపు.
ఎంత చక్కెర కలిపితే డికాషన్ అంటావు, డికాషన్ కలిపితే పాలంటావు. డబ్బులు ఇచ్చేది ఒకటికి, తాగేది మూడు టీలు.
మోళే കുറച്ച് മിണ്ടാതിരിക്ക്.
ఎంత ఇది? టీ కుడిచి చాలా సేపు అయింది. పోపో.
మయూరి, కప్పు పాలివ్వవు, తాగిపోతా.
పాలా? ఇక్కడమ్మో, పోపో.
మోళే పాలుడు.
ఇంత సారు వన్నా పోడు, గుడ్లప్పగించి చూస్తా ఉంటాడు.
మయూరి, రౌడీలకు రౌడీ, రాష్ట్రానికే రౌడీ, రౌడీ రుద్రయ్య మా గురువు వస్తున్నాడు.
ఏంటి? ఎన్ని టీలు కావాలి?
టీలకు కాదే, పొట్టుగుంట. నిన్ను పెళ్లి చేసుకోవడానికి తాళి బొట్టు పెళ్లి మేళంతో సహా వస్తున్నాడు. ఈ చీర కట్టుకుని సిద్ధంగా ఉండు.
అచ్చా.
చంద్ర సారే, చంద్ర సారే, కాపాడండి సారే, కాపాడండి.
ఏం జరిగింది?
ఆ రౌడీ రుద్రయ్య గాడు రోజు నా టీ కొట్టుకొచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటానంటూ నన్ను అల్లరి పెడుతున్నాడు. ఇన్నాళ్ళు ఎలాగో తప్పించుకున్నాను, కానీ ఈ రోజు తాళిబొట్టు పెళ్లి మేడంతో సహా వచ్చేస్తున్నాడు. అదిగో వచ్చేశాడు.
నీకేం భయం లేదు, ధైర్యంగా ఇక్కడే నిలబడు. వాడి పెళ్లి చాలా ఘనంగా జరిపిస్తాను. రాణి, నేను కాచుకుంటాను, నువ్వు చూసుకో.
ఒరే శిష్యులు, మీ అమ్మగారు పెడరెక్కలు గట్టిగా ఇరిచి పట్టుకుంటారా, తాళి కట్టేస్తాను.
అయ్యే
రుద్రయ్య, నీకు దండం పెడతా.
ఆలివయ్యే దానివి దండాల దశకాలు కాదు, లవ్ చెయ్యాలి లవ్. ఎవరు రాపారు బాజాలు?
మీరు ఆపమన్నారండి.
నేను ఆపమన్నా ఆపద్దు, నా పెళ్ళంటే మోత పుట్టాలా, వాంచండి.
రుద్రయ్య వద్దు, వద్దు రుద్రయ్య.
ఇదో రకం పెళ్లి, వాయించండి. పెళ్లి అయిపోయింది, ఇక ఊరేగించండి.
చంద్ర సారే, మీ మేలు జన్మలో మర్చిపోను.
చంద్రన్ సారే, చంద్రన్ సారే, రొంబ నన్రి, ఎన్ మోళే గౌరవం కాపాத்தினாரு.
చంద్రబాబు, మళ్ళీ వాడు.
వాడు మళ్ళీ ఈ ఛాయలకు రాడు, ధైర్యంగా ఉండండి.
చంద్రబాబు సడగొట్ట, నేను ఈలోగా నా గుప్పిట్లో ఉన్న ఈ వార్తని ఊరందరికీ గుప్పు అనిపించేసి వచ్చేస్తాను.
గొరవయ్య,
ఉట్టి గురవయ్య కాదు బాబు నా పేరు, గుప్పిడి గురవయ్య, గుప్పిడి గురవయ్య.